పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో పదవి విరమణ పొందిన రోడ్లు, భవనాల శాఖ కార్యనిర్వహణ ఇంజనీర్ సిహెచ్ రాములు, కలెక్టరేట్ దఫేదర్ జి మల్లేశంలకు నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, అదనపు కలెక్టర్లు జె అరుణశ్రీ, జీవి శ్యామ్ ప్రసాద్ లాల్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, రోడ్లు, భవనాల శాఖ కార్యనిర్వహణ ఇంజనీర్గా సిహెచ్ రాములు అందించిన సేవలు ప్రశంసనీయమని, అనేక ఒత్తిడులను తట్టుకొని ప్రశాంతంగా విధులు నిర్వహించి అనేక ప్రభుత్వ లక్ష్యాలను విజయవంతంగా పూర్తి చేసి ప్రభుత్వానికి అనేక శాశ్వత ఆస్తులను నిర్మించారని తెలిపారు. రెవెన్యూ శాఖలో దఫేదర్గా మల్లేశం తన విధులను కట్టుదిట్టంగా నిర్వహించారని, కొత్తగా వచ్చే అధికారులకు క్షేత్రస్థాయిలో పరిస్థితులను క్లుప్తంగా వివరిస్తూ అధికారుల విధి నిర్వహణలో తన సహకారం అందించారని కలెక్టర్ తెలిపారు. ఇన్ని సంవత్సరాల పాటు ప్రభుత్వానికి, ప్రజలకు అందించే సేవలను గుర్తించి సిబ్బందికి, వారి కుటుంబ సభ్యులను ఘనంగా సన్మానించుకునేందుకు ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్న సిబ్బందికి కలెక్టర్ ప్రత్యేక అభినందనలు తెలిపారు. జిల్లా అదనపు కలెక్టర్లు మాట్లాడుతూ, పదవి విరమణ పొందిన సిహెచ్ రాములు, మల్లేశంలు ఆయురారోగ్యాలతో వారి కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా జీవనం గడపాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. అనంతరం రెవెన్యూ శాఖలో పదవి విరమణ పొందుతున్న దఫేదర్కు జిల్లా కలెక్టర్ పెన్షన్ మంజూరు పత్రాలు అందజేశారు.
చట్టాలు చదవండి, గమనించండి. ఇంత బలమైన వ్యవస్థ నేను లాస్ట్ టైం కూడా చెప్పడం జరిగింది ఇంకో రిటైర్మెంట్ ఫంక్షన్లో. 300 సంవత్సరాల నుంచి తట్టుకున్న వ్యవస్థ మనది. దాన్ని మనం పోగొట్టుకుంటే, దాని విలువ మనకు తెలియకపోతే అది చాలా పెద్ద లోపం. దాన్ని తెలుసుకునే బాధ్యత మనపైన ఉంది. ముందే ఉన్నా కానీ దానికన్నా కొంచెం ముందుకు తీసుకెళ్లే బాధ్యత కూడా మనపైన ఉంది. ఇప్పుడు ఇది చెప్పిన తర్వాత ఇంకొకటి గమనించండి. నాన్నగారితో మాట్లాడినప్పుడు, తాతగారితో మాట్లాడినప్పుడు అందరూ అనుకుంటారు, అందరు మా సమయమే బాగుంది అనుకుంటారు. అది నడుస్తూనే పోతుంది, దాన్ని పెద్ద పట్టించుకునే అవసరం లేదు. చేయగలిగేది చేద్దాం, కొంచెం ధైర్యంగా ముందుకు వెళ్దాం. ఇప్పుడు ఈ ప్రోగ్రాంకి వచ్చినప్పుడు కొన్ని ఆఫీసులు మన జిల్లాలో ఎన్నిసార్లు మనం దాంతో కొంచెం మెత్తగుందాము, నడిపిద్దామంటే నడవు. అది మన మున్సిపల్ కమిషనరేట్ సిస్టమ్ అవనియండి, ఈ R&B గారి పదవి అయినియండి, సివిల్ సప్లైస్ అవనియండి, మెత్తగా నడపలేని డిపార్ట్మెంట్స్ అవి. జేసీ గారు ఒప్పుకుంటారో లేదో కానీ కష్టం. Because ఆ ఒత్తిడి అలా ఉంటుంది, ప్రెషర్ అలా ఉంటుంది. కరెక్ట్గా ప్రతి ఇయర్ ఒక సీజన్ వస్తుంది, సీజన్లో ప్రెషర్ పూర్తిగా రైజ్ అవుతుంది మళ్ళీ. అయినా కానీ ఆ పదవిని ఇంత అద్భుతంగా చేసిన మా ఈ గారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ని ముందు నుంచి మీలాంటి వాళ్ళే ముందు పెట్టారు, ఈ R&B లాంటి వాళ్ళు మీ R&B వ్యవస్థని కాపాడుకుంటూ పోయారు. మీ ఇద్దరిని మీ వ్యవస్థ తరఫున జిల్లా కలెక్టర్గా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇప్పుడు ఒక మాట అన్నారు ఈ గారు, కొంచెం పేస్, వేకెన్సీలు ఇవన్నీ, రిటైర్మెంట్ అవన్నీ క్లోజ్, రిటైర్మెంట్ is close chapter. పని అద్భుతంగా చేశారు. పనిలో జరిగిన మీ పైన ఒత్తిడి, నా పైన ఒత్తిడి జరుగుతాయి, కానీ మీ పని పైన మీరు ప్రతిసారి క్యాంప్కి వచ్చినప్పుడు నవ్వుకుంటూ రావడం, ఎంత ఏమన్నా కానీ మళ్ళీ నవ్వుకుంటూ బయటకు వెళ్ళడం అనేది మీ ప్రత్యేకమైన ఇది.
క్వాలిటీ. అటువంటి ఆఫీసర్లే ప్రెషర్ని తట్టుకోగలరు. అటువంటి ఆఫీసర్లే మనకు వచ్చిన ప్రెషర్ వేరే వారికి ఇవ్వకుండా మన దగ్గర ఆపుకొని వాళ్ళు కూడా సరిగ్గా పనిచేసేలాగా చేసుకోగలరు. ఆ క్వాలిటీని మీరు కెరియర్ అంతా ఉంచుకున్నందుకు మీ సబార్డినేట్ స్టాఫ్ తరఫున నేను మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకా మా మల్లేశం గారు ఫస్ట్ పోస్టింగ్ నుంచి చూస్తున్నానే, కూర్చో కూర్చో కూర్చో, ఫస్ట్ పోస్టింగ్ నుంచి చూస్తున్నానే, మేమంతా ట్రైనీలా తిరుగుతాం ఫీల్డ్లో. ప్రజలందరూ ఏమంటారు, అరే సబ్ కలెక్టర్ గారు వచ్చారు, లేకపోతే జేసీ గారు వచ్చారు, ఏసీ గారు వచ్చారు అనుకుంటారు. మాకున్న భయాలు మీకు తెలియదు. సడన్గా మనం ఒక పరీక్ష రాసాం, క్లాస్ రూమ్లో రాసాము, సబ్జెక్ట్ చదివాము, రాసాము. దిగంగానే 100 చట్టాలు తెలియాలి. చట్టాల కన్నా ఎక్కువ సమాజాన్ని తెలుసుకోవాలి. సమాజాన్ని తెలుసుకోవాలంటే ఇటువంటి వాళ్ళు లేకపోతే మాకు గైడెన్స్ ఉండేదే కాదు. కార్లో కూర్చున్నప్పుడు నేను ఎప్పటికీ మర్చిపోలేనండి, కార్లో కూర్చున్నప్పుడు చెవిలో సార్ ఇది సార్, సార్ ఇక్కడ డైనమిక్ ఇది సార్, పెద్ద మనిషి ఇది సార్, ఇక్కడ కాస్ట్ ఈక్వేషన్ ఇది సార్, ఇక్కడ కమ్యూనల్ పరిస్థితి ఇది సార్, ఇక్కడ కొంచెం ల్యాండ్లో ఇది సార్, రికార్డ్ ఎలా ఉంటుంది సార్ అంటే చెవులో చెప్పి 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 మమ్మల్ని మౌల్డ్ చేసేది ఇటువంటి వాళ్ళు. మా చేతులు పట్టుకొని పట్టుకొని రిటైర్మెంట్ అయినప్పుడు మనం దాన్ని గమనించి గౌరవించకపోతే సిస్టమ్ని ఇంత కాపాడిన వాళ్ళని మనం అగౌరవపరిచినట్టు అవుతుంది. ఎందుకు ఈరోజు మమ్మల్ని ఎవరైనా పట్టించుకుంటే ఎందుకు పట్టించుకుంటారండి? నా పేరు పైన, మీ పేరు పైన, మన పేర్లు ఎవరికైనా తెలుసా బయట? జిల్లా కలెక్టర్ వచ్చారంటే కలెక్టర్ ముందు ఉన్న ఒక వేల మంది పనిచేస్తే ఒక 200 సంవత్సరాలు పనిచేశారు కాబట్టి ఆ పదవికి ఆ గౌరవం. వేరే వారికి గౌరవం కాదు కదా. ఏ పదవికి ఉండే గౌరవం పెద్దల వాళ్ళు. దాన్ని గమనించకపోతే మన వ్యవస్థ అంతా వీక్ అవుతుంది, ఫౌండేషనే మనం పోగొట్టుకున్నట్టు అవుతుంది. సో ప్రతి retirement function is a chance to celebrate, to thank our seniors for their service, for their work. So ప్రతిసారి మనం ముందుకు వచ్చినప్పుడు అది మనసులో పెట్టుకొని వస్తాం అనేది.
నా కుటుంబం నాది, అందరు నా వాళ్ళు అని వాళ్ళ గుట్టు కానీ ఏది బయటకు వెళ్ళకుండా అధికారిని అంటే ఒక తల్లి కొడుకు పిల్లలు ఎట్లా దాచుకుంటారు ఆ రకంగా దాన్ని కంప్లీట్ దాచుకునేవారు. సమయానికి వారికి ఏమేమి కావాలి, ఎట్లా సమకూర్చుకోవాలి, ఆ సార్ మూడ్ బట్టి స్కిల్స్ బట్టి మనం ఎవరైనా లోపల పంపాలి అనేది కూడా వాళ్ళు డిసైడ్ చేసేవారు. ఇలాంటి వ్యక్తులు పోతున్నప్పుడు ఇది రెవెన్యూ సంబంధించిన మన యొక్క సాంప్రదాయాలు, మన పద్ధతులు మాయమైపోతా ఉన్నాయి. ఒకప్పుడు అధికారికి సంబంధించిన విషయాలు ఏవి బయట తెలిసేది కాదు. నేను లోపల ఇద్దరు కొట్టినా కూడా బయట తెలిసేది కాదు. ఇప్పుడు అధికారి లోపల ఏమంటారో బయట తెలుసుకుంటారు, అనకుండా తెలుసుకుంటారు. అది పరిస్థితి. అంటే ఎంత మార్పు వచ్చింది చూడండి మీరు. నా కుటుంబం ఇది, నా వ్యవస్థ ఇది. సో అలాంటి ఒక గొప్ప సంస్కృతికి సాంప్రదాయానికి వారసత్వం తెచ్చిన మరి మల్లేశం అనేది తిరిగి వారి రిటైర్ జీవితంలో వెళ్ళిపోవడం బాధాకరంగానే ఉంది. కానీ వయసు రీత్యా కానీ వృత్తిరీత్యా తర్వాత మన ఆరోగ్య రీత్యా ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో వారు పదవి విరమణ చేస్తూ ఉన్నారు. తప్ప వారికి భగవంతుడు ఆయురారోగ్యాలతో పాటు మంచి ఒక ప్రశాంత జీవితాన్ని వారికి ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే
నాకు ఒకటి బాగా గుర్తుంది అండి, ఈ గారు ఏదైనా వర్డ్ చెప్పినా కూడా రిసీవ్ చేసుకొని ఏదైనా కంప్లైంట్ వచ్చినా ఏదైనా విజిట్ వెళ్ళాలన్నా కూడా తొందరగా రెస్పాండ్ అయ్యి వెళ్ళడము, అక్కడ సాల్వ్ చేయడం, సాఫ్ట్నెస్ అనేది నేను చూసాను ఈ గారిలో. జనరల్లీ సివిల్ నేను ఎంతమంది జేసీ గారు అన్నట్టుగా ఇంజనీర్స్ చాలా డిఫరెంట్గా ఉంటారు. నేను అబ్జర్వ్ చేశాను, ఏ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ ఆఫీసర్స్ అంతా చాలా మెకానికల్గా ఉంటారు. కానీ అదొక ఈ గారు నేను చూసాను కొన్ని రోజులు వర్క్ ఈ పోస్ట్ రిటైర్మెంట్ లైఫ్ ఖచ్చితంగా బాగుండాలి, హెల్తీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఎన్ని రోజులు వర్క్ చేస్తారు, చాలా 33 years not a small thing. ఇది తర్వాత సర్వీస్ కూడా ప్రశాంతంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను. అలాగే జమేదార్ మల్లేశం గారి గురించి నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. అంటే డిపార్ట్మెంట్ అంటే special of course revenue department ఎంతమంది ఆఫీసర్ల దగ్గర రకరకాల కేటగిరీ ఆఫ్ ఆఫీసర్స్ ఉంటారు, సాఫ్ట్గా ఉంటారు, కోపంగా ఉంటారు, చాలా రకరకాల మెంటాలిటీస్తో ఉంటారు. అందరి ఆఫీసర్ల దగ్గర ఎన్ని సంవత్సరాలు వర్క్ చేసి ఓపికగా మంచిగా స్మూత్గా మంచి నేమ్తోని కంటిన్యూ చేసి రిటైర్మెంట్ పొందడం చాలా మంచి ఇది. మీ పోస్ట్ రిటైర్మెంట్ లైఫ్ కూడా సంతోషంగా, హెల్తీగా, ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.